నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్ దేశవ్యాప్తంగా తనిఖీలు జరుగుతూ ఉన్న విషయం అందరికీ తెలిసిందే. అలాగే గత రెండు మూడు రోజులుగా కువైట్లోని జిలీబ్ ఆల్ షువైక్ ప్రాంతంలో తనిఖీలు కొనసాగుతూ ఉన్నాయని చెప్పి స్థానిక మీడియా పేర్కొంది. కువైటు ఫర్వానియా సెక్యూరిటీ డైరెక్టరేటు జిలీబ్ ఆల్ షువైక్ ప్రాంతంలో ఉదయం మరియు సాయంత్రం రెండు సమయాలలో జిలీబ్ ఆల్ షువైక్ ప్రాంతంలో భద్రతా ప్రచారాలు నిర్వహించినట్లు పేర్కొంది. అలాగే ఈ యొక్క తనిఖీల ఫలితంగా రెండు వందల పది ట్రాఫిక్ ఉల్లంఘనలు జారీ చేయగా పద్నాలుగు మంది పరారీలో ఉన్న వివిధ దేశాలకు చెందిన పద్నాలుగు మంది ప్రవాసులను అదుపులోకి తీసుకున్నట్లు ప్రకటించింది. అలాగే కార్మిక చట్టాన్ని ఉల్లంఘించిన పదకొండు మంది ప్రవాసులను, రెసిడెన్సీ చట్టాలను ఉల్లంఘించిన మరొక ఏడు మంది ప్రవాసులను, అలాగే వీసా గడువు ముగిసిన మరో ఇద్దరు ప్రవాసులను అదుపులోకి తీసుకున్నామని చెప్పి, అలాగే చట్టవిరుద్ధంగా ఉన్న ఒక వీధి వ్యాపారిని మరియు అలాగే అతని పైన ప్రవేశ నిషేధం ఉన్న మరొక ప్రవాసుడిని అదుపులోకి తీసుకున్నామని చెప్పి, అలాగే వారిపైన చట్టపరమైన చర్యల కోసం సంబంధిత అధికారులకు రెఫర్ చేశామని చెప్పి, వీరిపైన చట్టపరమైన చర్యలు పూర్తయిన తర్వాత వీరిని కువైట్ దేశం నుంచి బహిష్కరిస్తామని చెప్పి అధికారులు తెలిపారు. అలాగే ఇప్పుడు అరెస్టు చేసిన ప్రవాసులు ఎవరైతే ఉన్నారో ఆయా ఎంబసీల నుంచి వారికి సంబంధించిన సమాచారాన్ని సేకరించి ఆ తర్వాత కువైట్ దేశం నుంచి బహిష్కరిస్తూ ఉన్నామని చెప్పి, భవిష్యత్తులో వీళ్ళు కువైట్లోకి ప్రవేశించకుండా వారి యొక్క పేర్లను బ్లాక్ లిస్టులో ఉంచుతూ ఉన్నట్లు అధికారులు తెలిపారు. మరి జిలీబ్ ఆల్ షువైక్ లో తనిఖీలు జరుగుతూ ఉన్నాయా లేదా అని చెప్పేసి కామెంట్ రూపంలో తెలియజేయాలని కోరుకుంటూ, అందరూ బాగుండాలి, ఎందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.